అంతా లక్ష వేసుకుంటూ ఉన్నాం మొత్తం.
ఏమే?
దొంగ ఫోటో.
రోడ్ తీసుకుంటున్నాం.
తహసీల్ ఆఫీస్ నందు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మరియు జ్యోతి మేడం గారి సహకారంతో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఇక్కడికి వచ్చిన రక్తదాతలకు మరియు ఆర్గనైజర్స్ అందరికి కూడా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు. అయితే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఎక్కడ పెట్టినా కూడా స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసే వ్యక్తుల సంఖ్య మన ఐజలో కూడా చాలా ఎక్కువ ఉంది. అయితే ఇప్పుడు ఈ బ్లడ్ డొనేషన్ లో చాలా మందికి ఒక అపోహ ఉంటది, ఎండలు ఎక్కువ ఉండే కదా, నేను చిన్నగా ఉండ కదా, నేను లాగుండను కదా, ఇట్లాంటివి ఏమి ఉండవు. అయితే బ్లడ్ డొనేషన్ చేసే ప్రతి వ్యక్తికి కూడా ఇక్కడ బ్లడ్ తీసుకునే అవసరం అనుకుంటేనే తీసుకుంటారు. ఇక్కడ డాక్టర్స్ ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు, అందరు ఉంటారు. వాళ్ళు అవసరం ఉంటేనే తీసుకుంటారు, లేకుంటే తీసుకోరు. ఎందుకంటే ఫస్ట్ మనల్ని మీ ఎవరైతే బ్లడ్ ఇస్తారో వాళ్ళ ప్రాధాన్యత తీసుకుంటారు. ఫస్ట్ వాళ్ళకంతా చెక్ చేసిన తర్వాత ఎస్ అయితేనే ఫిట్ అయితేనే ఇక్కడ బ్లడ్ తీసుకుంటారు. లేకుంటే ఇప్పటి వరకు మీ అందరికి తెలియని విషయం ఏమంటే ఈ ప్రపంచంలో రక్తదానం చేసిన ఏ రక్తదాతకు కూడా ఎలాంటి ఇబ్బంది జరగలేదు. కనుక ఈ విషయాన్ని గ్రహించాలా. ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ ఇవ్వచ్చు ఎవరైనా కానీ. ప్రతి మనిషికి ఐదు లీటర్ల రక్తం ఉంటుంది. కనుక ఎవరైనా కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపల ఉండి యాభై కేజీలు పైబడ్డ ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యవంతుడు ఎవరైనా కూడా బ్లడ్ ఇవ్వచ్చు. ఎందుకంటే బ్లడ్ ప్రాణదానంతో సమానము. ఇది దొరకక చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు గర్భవతులు కానీ పెద్ద డిసీజులు వచ్చినప్పుడు కానీ ఓసారి బ్లడ్లు దొరకవు. ఓసారి నేటివ్ గ్రూప్స్ అయితే అసలే దొరకవు చాలా వరకు చాలా మంది. ఇప్పుడు ఇక్కడ మనకు ఒక నేటివ్ గ్రూప్ ఈ పిల్లోడు ఉండే ఒక ఆయన ఓ నేటివ్ చాలా అరుదుగా ఉంటుంది. ఏ పాజిటివ్ అన్ని బాగానే దొరుకుతాయి కానీ నెగిటివ్లు దొరకరు. అట్లాంటప్పుడు చాలా అవసరం ఉన్నప్పుడు ఇట్లాంటి వ్యక్తుల యొక్క డోనర్స్ చాలా అవసరం పడుతుంది అనమాట. కనుక ఎక్కువ శాతం కూడా నేను భయపడుతున్నాను అనమాట చాలా మంది బ్లడ్ ఇస్తే ఏమవుతుందని. అన్ని దానాల కంటే గొప్ప దానం ఏదన్నా ఉంటే రక్తదానమే. గతంలో చెప్తుంటే మనం అన్నదానము, కంటిదానము, భూదానము, గోదానము ఉండా లేదా? అన్ని దానాల కంటే ఇప్పుడు మళ్ళీ ఇంకో దానం వచ్చింది, అవయవ దానము. ఎవరైనా బ్రెయిన్ డెడ్ అయితే ఆ బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి డాక్టర్స్ పనికి రాడబ్బా, ఇంక ఏదైనా అయితే జరుగుతుంది అన్నప్పుడు వాళ్ళ యొక్క అవయవదానాలు కూడా వేరే పేషెంట్కి ఎక్కించి బతికిచ్చే సందర్భాలు ఈ రోజు చాలా చాలా ఉండే కనుక మీరందరూ దీని మీద అవగాహన కలగాలని నేను కోరుకుంటూ మీ అందరికీ రక్తం ఇవ్వాలని ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. భవిష్యత్తులో ఏం భయపడాల్సిన అవసరం లే. నూటికి నూరు శాతం ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి రక్తదానం చేస్తే మీరు హెల్తీగా ఉంటారని ఈ సభాముఖంగా కోరుకుంటున్నా. Thank you, thank you so much.